నమస్కారం. ఈరోజు మనం మన హిందూ సంప్రదాయంలో ఎంతో పవిత్రమైన దేవుని దీపాలు గురించి తెలుసుకుందాం. ప్రతి హిందూ ఇంట్లోనూ ఉదయం, సాయంత్రం వేళల్లో దేవునికి దీపాలు వెలిగించడం సర్వసాధారణం. ఈ దీపాలు కేవలం కాంతిని మాత్రమే ఇవ్వవు, అవి జ్ఞానం, శుభం మరియు దైవత్వానికి ప్రతీకలు. మన ఇంట్లో సానుకూల శక్తిని నింపుతాయి. మన సంప్రదాయంలో అనేక రకాల దీపాలున్నాయి మరియు ప్రతి దీపానికి దానిదైన ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన దీపాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, నందాదీపం, అఖండ దీపం. ఇది నిరంతరం వెలిగే దీపం. ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు లేదా ఆలయాలలో ప్రత్యేక పూజల సమయంలో ఈ దీపాన్ని వెలిగిస్తారు. ఇది ఏకాగ్రతను, నిరంతర భక్తిని సూచిస్తుంది. రెండు, నేతి దీపం. దీనిని స్వచ్ఛమైన ఆవు నెయ్యితో వెలిగిస్తారు. ఆవు నెయ్యిని శుద్ధికి చిహ్నంగా భావిస్తారు. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో అదృష్టం, శ్రేయస్సు కలుగుతాయని, శాంతి మరియు సానుకూలత పెరుగుతాయని నమ్ముతారు. మూడు, నూనె దీపం. దీనిని నువ్వుల నూనె, కొబ్బరి నూనె లేదా ఆముదం వంటి నూనెలతో వెలిగిస్తారు. ఈ దీపం భక్తిని, శుభాన్ని మరియు సంపదను సూచిస్తుంది. నాలుగు, పిండి దీపం. దీనిని బియ్యపు పిండితో తయారు చేస్తారు. నవగ్రహాల పూజలో ఈ దీపాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇది మంచి ఆరోగ్యం, జ్ఞానం మరియు సమృద్ధిని ప్రసాదిస్తుందని నమ్ముతారు. ఐదు, నిమ్మకాయల దీపం. నిమ్మకాయ తొక్కలో దీపాన్ని వెలిగిస్తారు. దీనిని ప్రతికూల శక్తులను తొలగించడానికి మరియు సానుకూల శక్తిని పెంచడానికి ఉపయోగిస్తారు. నిమ్మకాయలో దీపం వెలిగించడం వల్ల భయాన్ని దూరం చేసి విజయాన్ని సాధిస్తారని నమ్ముతారు. ఆరు, నువ్వుల దీపం. శని దోషాలను తొలగించడానికి ఈ దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తారు. ఇది శనిగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది మరియు శని దోషాల నుండి ఉపశమనం పొందడానికి, ఆశీర్వాదం పొందడానికి ఉపకరిస్తుంది. ఏడు, ఉసిరికాయ దీపం. ఉసిరికాయతో దీపాన్ని వెలిగించడం వల్ల విష్ణువు మరియు లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. ఇది శ్రేయస్సు, ఆరోగ్యం మరియు ఆయుష్షును పెంచుతుంది. ఎనిమిది, జలదీపం. ఇది నీటిలో వెలిగించే దీపం. ఈ దీపాన్ని గంగా నదిలో లేదా ఇతర పుణ్యనదులలో వెలిగిస్తారు. ఇది భక్తి, పవిత్రత మరియు శుద్ధిని సూచిస్తుంది. ఈ దీపాలు కేవలం సంప్రదాయాన్ని పాటించడమే కాకుండా మన జీవితంలో జ్ఞానం, శుభం మరియు శాంతిని నింపడానికి సహాయపడతాయి. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీరు మీ రోజువారీ జీవితంలో ఏ దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తారు? కింద కామెంట్లలో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం.